చాలా డేస్ తర్వాత స్ట్రీట్ షాపింగ్కి అయితే వచ్చాము. అది కూడా ఇద్దరు పిల్లల్ని తీసుకొని. ఇంకా ఎలా ఉంటుందో మీరు కూడా చూసేయండి. చాలా సార్లు అయితే వీకెండ్లో షాపింగ్ చేద్దామని ట్రై చేసాము. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో అయితే అస్సలు కుదరట్లేదు. ఇంకా మౌని ఆఫీస్ నుండి వచ్చేసరికి 7 అయిపోయింది. ఇంకా నైట్ షాపింగ్ అయితే స్టార్ట్ చేసాము. మీరు ఎప్పటి నుంచో అంటున్నారు కదా వాయిస్ క్లియర్గా లేదక్క మైక్ తీసుకోండి అని. ఫైనల్గా మైక్ అయితే తీసుకుంటున్నాను. ఈ మైక్ వచ్చేసి మౌని తీసుకుంది, పర్లేదు బాగానే ఉంది. ఇంకా లాస్ట్ టైం నా మొబైల్కి అయితే రాలేదు, ఈసారి సెట్టింగ్ అయితే చేశారు, పర్లేదు బాగానే వస్తుంది. ఇంకా రెన్సి పాప కోసం డైలీ వేర్ టిక్లీస్ అయితే తీసుకున్నాను. ఇంకా మన రియాన్ బాబు అంటారా చాలా కాంబాయి. అసలు షాపింగ్కి ఎందుకు వచ్చాననేది చెప్పనే లేదు కదా. రెన్సి పాప వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే అయితే ఉంది. అయితే రెన్సి పాప పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుందండి. దానికి రెడ్ కలర్ ఫ్రాక్ అయితే కావాలంట. అదేంటో మాదరిద్రం కాకపోతే నార్మల్ టైంలో షాపింగ్కి వెళ్తే రెడ్ కలర్ వద్దన్నా కూడా చూపిస్తారు. ఇప్పుడు స్పెషల్గా అడిగితే కూడా లేదంటున్నారు. ఇంకా పిల్లలతో బయటికి వెళ్ళామంటే చాలు జేబు నిండా డబ్బులు ఉండాల్సిందే. వాళ్ళు ఏది అడిగితే అది కొనించాల్సిందే, లేదంటే అంతే, ఇంకా మన షాపింగ్ అక్కడికే ఆగిపోవాల్సిందే. ఇంకా అసలు ఫ్రాక్ దొరికిందా లేదో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. స్టే.